Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఎనిమిదవ వేతన సంఘం పరిశీలన అంశాలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తర్వాత అనేక రకాలైన మంది అనేక రకాలుగా దాని మీద స్పందించారు. అయితే నేను ఈ ఆరో వేతన సంఘ, ఇదేమో eighth pay commission terms of reference, ఇదేమో సిక్స్త్ సెవెంత్ పే కమిషన్స్ యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్, ఈ మూడు కంపేర్ చేసి చెప్దాం. ఎందుకంటే ఏమి తేడా ఉంది ఇందులో, గతంలోకి ఇప్పటికి ఉన్న తేడా ఏంటి అనేది మనకు అర్థం కావాల్సిన అవసరం ఉంది అనుకున్నా. ఇందులో ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మీరు చూడొచ్చు, దాదాపు తొమ్మిది క్యాడర్లు. ఈ తొమ్మిది క్యాడర్లకు సంబంధించిన తొమ్మిది విభాగాలకు సంబంధించిన ఉద్యోగుల యొక్క జీతాలు, అలవెన్సులు, ఎమాల్యుమెంట్స్ ఇవన్నీ పరిశీలించమని ఇచ్చారు. గతంలో ఆరో వేతన సంఘంలో కానీ ఏడో వేతన సంఘంలో కానీ కేవలం ఆరు విభాగాలను, ఆరు శాఖలనే మెన్షన్ చేశారు. యాడ్ చేసిన మూడు ఏంటి అని అంటే విభాగాలు ఏంటంటే, గతంలో personnel belonging to defence forces అనేది స్పెసిఫిక్గా క్యాడర్లలో, శాఖలలో మెన్షన్ చేయాల, ఇప్పుడు అది మెన్షన్ చేశారు. రెండోది officers and officials of Supreme Court అని మాత్రమే ఉండేది గతంలో. ఇప్పుడు officers and employees of high courts whose expenditure is borne by the union territories and judicial officers and subordinate courts in union territories. కేంద్రపాలిత ప్రాంతాలలోని హైకోర్టులు, అందులో పనిచేసే జ్యుడిషియల్ ఆఫీసర్సు, వాళ్ళ ఎంప్లాయీస్కు సంబంధించిన అంశాలని ప్రత్యేకంగా ఈసారి మెన్షన్ చేశారు. గతంలో ఇది లేదు. మనం గమనించితే ఈ ఆరో వేతన సంఘానికి, ఏడో వేతన సంఘానికి, ఆరో వేతన సంఘంలో D C R G and pensionary benefits of ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయిన వాళ్ళకి ఏమేమి పెన్షనరీ బెనిఫిట్స్ ఉన్నాయి, ఒకటి ఒకటి రెండు వేల నాలుగు కంటే ముందు ఉన్న వాళ్ళకి ఏమేమి పెన్షనరీ బెనిఫిట్స్ ఉన్నాయి, అందులో చేయాల్సిన మార్పులు ఏంటి అని మెన్షన్ చేశారు. డిసిఆర్జీ అంశం ఆరో వేతన సంఘపు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో స్పెసిఫిక్గా ఉంది. ఏడో వేతన సంఘంలో డిసిఆర్జీ అన్న పదం స్పెసిఫిక్గా లేకపోయినా పెన్షనరీ బెనిఫిట్స్ of one one two thousand four and before one one two thousand four అన్నది మెన్షన్ చేశారు. ఈసారి పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదం ఎక్కడ వాడలా. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదమే వాడలేదు ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో. ఏమని అన్నారు అని అంటే, డిసిఆర్జీ గురించి, డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ గురించి మెన్షన్ చేస్తా డిసిఆర్జీ అండ్ పెన్షన్స్ అన్న పదం వాడారు, పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదం వాడాల. పైగా National Pension Scheme, unified pension scheme కింద వచ్చే ఉద్యోగుల డిసిఆర్జీ, పాత ఉద్యోగుల డిసిఆర్జీ, దీన్ని దేనికి అనుబంధంగా మీరు పరిశీలిస్తారు అని అంటే unfunded cost of the unfunded cost of the non contributory వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ రికమెండేషన్స్ చేయండి అన్న పదం ఇందులో స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. పెన్షనరీ బెనిఫిట్స్ అని అనకుండా unfunded cost of non contributory pensioners కోసం ఎంత ఖర్చు చేస్తున్నాం, వాళ్ళ డిసిఆర్జీ ఎంత అన్న అంశాల మీద మీ పరిశీలనలు చెప్పండి అని అన్నారు. ఇది వ్యాలిడేషన్ యాక్ట్ని దృష్టిలో పెట్టుకునే చేసినట్లుగా చాలామంది నిపుణులు ఫీల్ అవుతున్నారు. తర్వాత గతంలో కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ మనం ఏదైతే ఫార్టీ పర్సెంట్ అమ్ముతామో దానికి సంబంధించి వివిధ కోర్టులలో కేసులు ఉన్నాయి, సుప్రీంకోర్టులో దాకా కేసులు ఉన్నాయి. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, terms of reference of eighth సిపిసిలో ఎనిమిదవ వేతన సంఘపు పరిశీలన అంశాలలో ఈ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ పన్నెండేళ్లక పదిహేనేళ్లక అన్న అంశాన్ని టీఓఆర్లో యాడ్ చేస్తామని చెప్పింది. అయితే నేషనల్ కౌన్సిల్లో వీళ్ళు సమాధానం, వీళ్ళు క్వశ్చన్ అడిగి పన్నెండేళ్లకి అనేక రకాలైన కోర్టులలో ఈ అంశం ఉంది కదా అని అడిగినప్పుడు కూడా నేషనల్ కౌన్సిల్లో ఒక ఐటమ్ నేషనల్ కౌన్సిల్ మిషనరీలో కేంద్ర ప్రభుత్వ వివిధ సంఘాలతో జరిగిన సమావేశంలో దాంట్లో ఇచ్చిన రిప్లైలో కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేస్తాం ఈ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ పాయింట్ అని అన్నారు. అయితే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అనే పదం కానీ ఆ రెఫరెన్స్ కానీ ఎక్కడ ఈ పరిశీలన అంశాలలో పెట్టాల. దాంతో నేషనల్ కౌన్సిల్లో కానీ వివిధ కోర్టులలో కానీ కేంద్ర ప్రభుత్వం చెప్పిన తన మాటను తను మాట తప్పినట్లుగా అయ్యింది.
తర్వాత బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షనర్లు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే పెన్షన్ తీసుకుంటారు. వీళ్ళు అసలు గవర్నమెంట్ పెన్షనర్లు కాదు అని కోర్టులలో కేంద్ర ప్రభుత్వం వాదిస్తుంది. పోనీ గవర్నమెంట్ పెన్షనర్లు కాదు అనుకున్నప్పుడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఎయిత్ పే కమిషను లేకపోతే డిపిఈ అపాయింట్ చేసే ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఏర్పాటు చేసే వేతన సంఘాలలోనూ ఈ అంశం గురించి ప్రస్తావన ఉండాలి. అటు D P E, Department of Public Enterprises వేసే పే కమిషన్ కానీ లేదా కేంద్ర ప్రభుత్వం వేసే సిపిసిలు కానీ ఏవి కూడా రెండు ఈ అంశాలను పరిశీలించటం లేదు. ఒక పక్క డిఓటీ ఏమో కోర్టులో పిటిషన్ వేసేటప్పుడు వీళ్లకు సంబంధించి పే కమిషన్లు ఎటువంటి రికమెండేషన్ చేయలేదు అని అంటుంది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేకుండా రికమెండేషన్ ఎలా ఉంటుంది? కొంతమంది ఏమని వాదిస్తున్నారు అని అంటే నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని సమీక్షించమని అన్నాడు కాబట్టి మనం నాన్ కంట్రిబ్యూటర్ మనమేం డబ్బులు కట్టలేదు కదా అని అని అంటున్నారు. సపరేట్ మెన్షన్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం నేను అపాయింట్ చేసే వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ సంస్థలకి, అటానమస్ బాడీస్కి, ప్రత్యేకంగా పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పాటైన సంస్థల కోసం అని దీంట్లో మెన్షన్ చేసినప్పుడు బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు ఈ పరిశీలనాంశాల పరిధిలోకి రాలేదు అన్న అంశం ఒకటి క్లియర్ అవుతుంది. చాలామంది నాకు కామెంట్లలో కానీ పర్సనల్గా కానీ పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసే జీడిఎస్ గ్రామీణ డాక్ సేవాకే సేవక్స్ వాళ్ళ అంశాలు ఉన్నాయా సార్ ఇందులో అని అన్నారు. గతంలో ఐదో వేతన సంఘం దాకా ఈ గ్రామీణ డాక్ సేవక్ వాళ్ళ అంశాలు పరిశీలించి వాళ్ళకు తగిన సూచనలు చేయండి అని ఉండేది. ఆరో వేతన సంఘం పరిశీలన అంశాలలో కానీ ఏడో వేతన సంఘం పరిశీలన అంశాలలో కానీ ఇప్పుడు కానీ ఈ అంశం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేదు. తర్వాత కొంతమంది ఏమని ఆర్గ్యూ చేస్తున్నారంటే ఎందుకు డిసిఆర్జీ గురించి స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదం పెట్టలేదు, ఓకే దాన్ని వ్యాలిడేషన్ యాక్ట్ అనుకోవచ్చు. డిసిఆర్జీ గురించి స్పెసిఫిక్గా మెన్షన్ చేయటంలో గల ఉద్దేశాలు ఏంటి, మంచిదా చెడ్డదా అన్న అనుమానాలు కొంతమందికి వస్తున్నాయి. తర్వాత గతంలో ఉన్న టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో global economic scenario and global work culture లేకపోతే అక్కడున్న పని విధానాలు వేతనాలు ఎలా ఉండేవి అన్న పదాలు ఉపయోగించేవాళ్ళు ఆరో వేతన సంఘంలో ఏడో వేతన సంఘంలో. ఇప్పుడు ఆ పదం తీసేసి ప్రైవేట్ సెక్టర్ అని అన్నారు. ప్రైవేట్ సెక్టర్ ఆఫ్ ఇండియానా, private sector of entire world అన్న పదంలో క్లారిటీ లేదు పరిశీలన అంశాలలో. తరువాత మేజర్ అంశాలు ఏంటి డిఫరెన్స్ అని అంటే ఫిజికల్ ప్రూడెన్స్, ఆర్థిక సమతుల్యత, వెల్ఫేర్ మెజర్స్, దేశ ఆర్థిక స్థితిగతులు, దేశం యొక్క డెవలప్మెంటు, వీటి కోసం మేము చేసే ఖర్చు, ఇప్పుడు పే కమిషన్ అమలు వల్ల జరగబోయే ఖర్చు, వీటిని దృష్టిలో ఉంచుకునే మీ పరి మీ రికమెండేషన్స్ ఉండాలి. ఆ రికమెండేషన్స్ వల్ల ఆర్థిక సమతుల్యత ఏమైనా దెబ్బతింటుందా, డెవలప్మెంట్ ప్రోగ్రాములకి ఖర్చు తగ్గించాల్సి వస్తుందా, లేదా వెల్ఫేర్ మెజర్స్ ఏవైతే మనం ఉపయోగిస్తున్నామో వెల్ఫేర్ మెజర్స్కి తగ్గించాల్సి వస్తుందా అనే అంశాలు మీ రికమెండేషన్స్లో ఉండాలి. ఇవి దృష్టిలో పెట్టుకునే మీ రికమెండేషన్స్ ఉండాలి అన్న అంశం స్పెసిఫిక్గా మెన్షన్ చేయటం ద్వారా ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అనేది అర్థమవుతుంది అని కొంతమంది చెప్తున్నారు. ఇవి ఆరో వేతన సంఘం, ఏడో వేతన సంఘం, ఎనిమిదో వేతన సంఘం పరిశీలన అంశాలని పరిశీలించిన తర్వాత మనకు కనిపించిన తేడాలు. ఇందులో ఏం చేయాలి? అసలు ఈ అపాయింట్మెంట్ అయిపోయి పరిశీలన అంశాలు ఇచ్చిన తర్వాత వేతన సంఘాలు ఎలా పనిచేస్తాయి, వేతన సంఘాలు ఇచ్చే క్వశ్చనీర్ ఏంటి, దానికి రిప్లైలు ఎలా ఉంటాయి, గతంలో ఎన్ని విజ్ఞప్తులు వచ్చినాయి ఇండివిజువల్స్ నుంచి కానీ యూనియన్ల నుంచి కానీ, దానిని వేతన సంఘాలు ఎలా పరిశీలించినాయి అన్న అంశాలు రేపు తెలుసుకుందాం. ధన్యవాదాలు. మరో అంశం ఏంటి అనంటే, వీడియోలని నేను గతంలోనే చెప్తున్నట్లుగా ఫిఫ్టీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ చేయని వాళ్ళు చూస్తున్నారు. అందులో థర్టీ ఎయిట్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు రెగ్యులర్గా చూస్తున్నారు. ఈ డేటా నాకు యూట్యూబ్ వాళ్ళు పంపిస్తారు. మీ దాంట్లో ఈ చూడని వాళ్ళు రెగ్యులర్గా మీ వీడియోలను చూసే వాళ్ళు కూడా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. మన దాంట్లో ఎక్కువగా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అబవ్ వాళ్ళే ఎక్కువ చూస్తుంటారు. పెన్షనర్స్కి సంబంధించిన అంశాలు అవి ఉంటాయి కాబట్టి కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడానికి మీరేం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి. అలాగే యూట్యూబ్ కొత్తగా చిన్న యూట్యూబర్స్ ఎవరైతే ముప్పై వేలు నలభై వేలు ఉన్నారో వాళ్ళవి కింద యూట్యూబ్లో మీరు యూట్యూబ్ ఓపెన్ చేయంగానే వచ్చే యూట్యూబ్లో కనపడేటప్పుడు పెద్ద సబ్స్క్రైబర్లు అవి ముందుంటాయి, పది లక్షలు ఇరవై లక్షలు ఐదు లక్షలు ఉన్న వాళ్ళవి, చిన్న సబ్స్క్రైబర్లవి తర్వాత వస్తాయి. అలా కాకుండా ఒక మంచి నలుగురికి ఉపయోగపడే వీడియో ఉంది అనుకున్నప్పుడు హైప్ నొక్కితే అక్కడికి వచ్చే పాయింట్లను బట్టి మీ వీడియో ముందు వచ్చే అవకాశం ఉంటుంది. ముందు వస్తే యూట్యూబ్ ఓపెన్ చేయంగానే కనపడితే అది ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన వీడియోలకి లైక్, కామెంట్తో పాటు హైప్ బటన్ను కూడా నొక్కమని విజ్ఞప్తి. ధన్యవాదాలు.